ఇక్కడ చూద్దాం. ఇక్కడ దాదాపు కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు ఏం జరుగుతుందని అంటే పాత క్యాడరే ఇంకా ముందుకుంటుంది, కొత్త క్యాడరు పార్టీకి జవసత్వాలు చేకూర్చే విధంగా క్యాడర్ పనిచేసినట్టుగా కనిపిస్తలేదు. కొంత విధంగా పాత కొత్త కలయికతోటి కలిసి ముందుకు పోవాల్సిన పార్టీలు ఇంకా మేమే ముందు నుంచున్నాం, మేమే ఆధిపత్యం చేస్తామనే ధోరణిలో వ్యవహరించడం వల్ల పార్టీకి కొంత బలం తగ్గుతున్నట్టుగా, ప్రజల్లో క్రేజ్ తగ్గుతున్నట్టుగా తెలుస్తుంది. ఇది ఒక నియోజకవర్గానికి ఒక ప్రాంతానికి పరిమితం కాదండి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాలు అధికారంలో లేదు. పది సంవత్సరాల తర్వాత ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీని పట్టుకొని మేము ఉన్నాం, మేమే ముందుంటాం, మేమే నడిపిస్తాం అనే విధంగా వ్యవహరించే ధోరణి వల్ల పార్టీకి కొత్తగా వచ్చే క్యాడరు ఎక్కువగా అంటే వాళ్ళు ఇంట్రెస్ట్గా పనిచేయడం లేదు. దీనితోటి ప్రజల్లో కూడా ఒక రకమైన అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పాత కొత్త కలయికతోటి పార్టీ ముందుకు వెళ్ళినట్లయితే పార్టీ పటిష్టంగా ఉంటుంది. అప్పుడు ప్రభుత్వ పథకాలు కూడా ప్రజల్లోకి చేరుతాయి. రేపు రానున్న స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా పార్టీకి గడ్డు పరిస్థితి ఎదురయ్యే అవకాశాలు తక్కువగా ఉంటాయి. లేదు ఇదే వ్యవహారంగా నుంచినట్టయితే ఇరవై ఇరవై ఐదు స్థానాలు ఉన్నా కూడా పది పదిహేను స్థానాలు కూడా గెలుచుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి పార్టీలో ఉన్న సీరియల్ అంటే చెన్నూరు నియోజకవర్గమే కానీ, బెల్లంపల్లి కానీ, మంచిర్యాల కానీ ఉన్న నాయకులు పాత కొత్త కలయికతోటి కలిసి జర్నీ చేసినప్పుడు అయితే పార్టీ పటిష్టంగా ఉంటుందనే సందర్భంగా తెలియజేస్తున్నాను. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ఇప్పటి నుంచే ప్రణాళికలు తయారు చేసుకోవాలి. ప్రజల్లో ఉండే నాయకులు ఎవరు, ప్రజలతో మమేకమవుతున్నారు, ప్రజల సమస్యలు తీర్చేవారు ఎవరు, ఎవరు నాయకత్వ లక్షణాలు ఉన్న వాళ్ళు ఇప్పటి నుంచే ఆచితూచి అడుగులు వేసినట్లయితే రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎక్కువ మొత్తంలో సీట్లు సాధించుకునే అవకాశాలు ఉంటాయి. లేదనంటే గ్రౌండ్ లెవెల్లో సిపిఐ పార్టీ పోరాటాలు చేస్తుంది కాబట్టి సిపిఐ పార్టీకి ఎక్కువ స్థానిక సంస్థల్లో విజయం చేరే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ రెండో స్థానాలకు పోయే ప్రమాదం ఉంది. కాబట్టి ఆ సమస్యను వెంటనే నాయకులు సరిదిద్దుకోవాల్సిందిగా కోరుతున్నాం.